Welcome to CBI 69 news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పలుకూరు గ్రామానికి చెందిన గగ్గెర వెంకటరమణ నంద్యాల పార్లమెంటు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేసి పలుకూరు గ్రామంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గగ్గెర వెంకటరమణ మాట్లాడుతూ, నేను ఒక సామాజిక బెస్త కులానికి చెందిన వ్యక్తిని. డబ్బు పలుకుబడి ఉండే ఒకే ఒక్క సామాజిక వర్గానికి చెందిన వారే రాజకీయంగా ముందుంటారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులానికి చెందిన వారు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా ఏ పనులు కావడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
ఒక ఓసీ సామాజిక వర్గానికి చెందిన వారే రాజకీయంగా ఎదుగుతున్నారు. మనం ఎందుకు ఎదగకూడదు అనే తపనతో తాను ఎంపీ అభ్యర్థిగా బీసీ బిడ్డగా నామినేషన్ వేయడం జరిగిందన్నారు. నంద్యాల పార్లమెంటు పరిధిలో ప్రచారానికి వెళ్తే ఎక్కడ చూసినా విశేష స్పందన లభిస్తుందని, ప్రతి ఒక్కరూ టీవీ రిమోట్ గుర్తుకు ఓటు వేసి మీ బీసీ బిడ్డైన గగ్గెర వెంకటరమణ నంద్యాల జిల్లా ఎంపీగా పోటీ చేసిన స్వతంత్ర అభ్యర్థిని ఆశీర్వదించాలని ఆయన మీడియా ముఖంగా తన బాధను వెల్లబుచ్చారు. Camera news reporter Ravi.
అందరికీ నమస్కారం. నంద్యాల పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. నా పేరు గగ్గెర వెంకటరమణయ్య. ఈరోజు నామినేషన్ మన ప్రచారము ముగించే రోజు. ఈరోజు మీడియా ముందుకు రావాల్సిన పరిస్థితి ఏంటంటే, బీసీలకు మన జిల్లాలో ఒక్క సీటు కాకపోతే ఒక సీట్ అన్నా కానీ బీసీలకు కేటాయించింటే, నేను కూడా బీసీ బిడ్డగా నేను ఏ పార్టీకైనా ఒక పార్టీ అయినా కూడా ఒక సీటు కేటాయించినా కూడా ఆ పార్టీకి నేను సపోర్ట్ చేసేవాడిని. ఈ రోజు రెండు పార్టీలు కూడా మనకు బీసీలకు మొండి చేయి చూపడంతో ఈరోజు మనం ఈ ఇండిపెండెంట్ గా పోటీ చేయవలసి వచ్చింది.
అది కంటిన్యూ చేయి. ఏం కాలే.
మనం ఈరోజు చూసుకుంటే బైరెడ్డి శబరి ఎంపీ క్యాండిడేట్, ఆమె ఇంతవరకు ఏ పార్టీలో ఉండేది? బీజేపీలోని కొద్ది రోజులు ఉండేది, ఇంతకుముందుకు స్వతంత్ర అభ్యర్థి అని కొద్ది రోజులు ఉండేది. ఈరోజు సడన్ గా వచ్చేసి టీడీపీ అభ్యర్థి అయింది, పార్లమెంట్ అభ్యర్థి అయింది. అది ఎట్లా అంటే డబ్బు ఉంటేనే టికెట్ ఇస్తారా అని నేను ఈరోజు ఈ పార్టీలకు సూటిగా క్వశ్చన్ చేయడం జరిగింది. అంటే ఏ కార్యకర్త కన్నా సహాయం చేసిందా టీడీపీలో? ఏ ఒక్కరికైనా కానీ న్యాయం చేసిందా? సడన్ గా వచ్చి నేను టీడీపీ అభ్యర్థిని, నాకు ఓటు ఏంటంటే, అంటే మిగతా వాళ్ళ బీసీలు కానీ ఎస్సీ ఎస్టీ కానీ మైనార్టీ కానీ మేమంతా మీకు మేము వచ్చేసాను, నేను డబ్బు ఇచ్చేసాను, నాకు ఓటు వేయండి అంటారా? ఇక పోతే రెండో వ్యక్తి మన మాజీ మన ఈ ఉండే ఎంపీ అభ్యర్థి ఎంపీ బోచే బ్రహ్మానందరెడ్డి గారు. ఈయన మా ఊరికి ఆయన ముఖం చూడనోళ్ళు మా ఊరి జనాభా 10,000 మంది ఉన్నారు. 10,000 జనాభాలో ఆయన ముఖం ఒక్కరు కూడా చూడలేదు. ఒక ఎంపీ అభ్యర్థి ఎండుకొని ఇంత మేజర్ ఊరికి కూడా ఎలక్షన్లప్పుడు రాలేదు, ఎలక్షన్ అయిపోయినాక రాలేదు, అభివృద్ధి కార్యక్రమాలు లేవు. అసలు ఎంపీ నిధులు అనేది మా ఊరికి మేము ఎక్కడ చూడలేదు ఇంతవరకు. ఇటువంటి ఎంపీని మనం గెలిపించుకున్నాం, దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నాం. ఇప్పుడు వచ్చేసి మొత్తం ఓసే, మేమే ఉండాలి, మేమే రాజ్యం వెళ్ళాలంటున్నారు. అంటే బీసీలమై మనము ఇంకా ఏం చేతగాని వాళ్ళలా మిగిలిపోయినాం. ఈ పార్టీలు కూడా మనల్ని వాడుకొని వదిలేస్తున్నారు. బీసీ సోదరులారా, దయచేసి మీ అందరికీ నా విన్నపం, గమనించండి ప్రతి ఒక్కరూ. ఇది మనము మన బీసీ బిడ్డగా నేను మీ ముందుకు వచ్చాను, మీరు నన్ను ఆదరించండి, రిమోట్ గుర్తుకు ఓటేయండి. దయచేసి ఈ ఓసీల సామ్రాజ్యాన్ని మనం ఇన్ని రోజులు చూసాం, ఏసి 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 ఏళ్ళు అరిగిపోయినాయి ఓసీలకు. బీసీగా నేను వచ్చాను, నన్ను ఆదరించి నన్ను ఆశీర్వదిస్తారని ఈ నంద్యాల పార్లమెంటు ప్రజలకు నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
బెస్త సామాజిక.
సామాజిక వర్గానికి చెందిన వ్యక్తినే ఎందుకు వచ్చానంటే, మా సామాజిక వర్గంలో ఉండే 15 లక్షల జనాభా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాము. ఈ 15 లక్షల జనాభా కూడా మేము ఏ రెడ్డి కాడికి పోయినా కూడా మమ్మల్ని చాలా దారుణమైన పరిస్థితి చూస్తున్నారు. అసలు ఎవర్రా నువ్వు అనే కాడికి అంటున్నారు ఈ రెడ్డి గారు. మా సామాజిక వర్గం వాళ్ళు ఈ అవమానాలు, నేను తిరిగిన పార్లమెంటులో ఇప్పుడు దాదాపు 80% తిరిగాను. 80%లో మా సామాజిక వర్గం చాలా దీన పరిస్థితుల్లో ఇండ్లు కూడా లేని గ్రామాలు, ఇండ్లు కూడా లేని కొన్ని వేలు ఉన్నాయి మా ఈ బెస్త సామాజిక వర్గానికి. నేను చాలా బాధపడ్డాను. ఎందుకు ఇంత దుర్పరిస్థితి అంటే, ఏ ఎమ్మెల్యే కాడికి పోయినా కూడా వాళ్ళు మనకు సహాయం చేసే స్థితిలో లేరు. ఏ ఎంపీ కాడి, ఎంపీ అనేతోడు ఎవడో మాకు తెలియదు అంటారు. కాబట్టి నేను ముందుకు వచ్చాను, నన్ను ఆదరిస్తారని అందరికీ నా నమస్కారం.
మీరు ఎటువంటి హామీలు ఇస్తున్నారు?
ఇప్పుడు సమస్య ఎక్కడైతే మేజర్గా ఉందో మా సామాజిక వర్గం, ఫస్ట్ నేను మా సామాజిక వర్గంలో సమస్యలు చూశానండి. మేము మత్స్యకారులము, మత్స్యకారుల వృత్తిలో బతికే వాళ్ళము. ఒక సంవత్సరంలో 12 నెలలుంటే 10 నెలలు మేము ఖాళీగా ఉంటాం. ఒక 2 నెలలు మాత్రమే మేము 2 నెలలు మాత్రమే మేము జీవనం సాగిస్తాము. మా మత్స్యకారులను వాళ్ళ స్థితిగతులు బట్టి నేను ముందుకు రావడం జరిగింది.
ప్రచారంలో ఏదైనా స్పందన మీ తిరిగి
ఒక ఊర్లో ఒక బీసీ బిడ్డగా, ఒక మత్స్యకార బిడ్డగా నాకైతే మంచి స్పందన లభించింది.
చెప్పు.
మంచి ఓటింగ్ వస్తుందని నేను ఆశిస్తున్నాను అందరి నుంచి. ఈ సమస్యలపై పరిష్కార దిశగా ఏ సమస్య ఎక్కడ ఉన్నా కూడా ఆ సమస్యను పరిష్కారం చేసే దిశగా నేను వాళ్ళ వైపు ఉంటాననే నమ్మకంతో నన్ను వాళ్ళు ముందుకు నడిపించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అంటే మా కులస్తులందరూ కలిసి
చెప్పుకుంటే అన్నీ పెట్టు. చెప్పు.
మనము ఇప్పుడు జగనన్న కాలనీ అని, టిడ్కో ఇండ్లని రకరకాలుగా ప్రభుత్వం చూపిస్తుంది. ఈ పేపర్ ప్రకటన తప్ప వీళ్ళు మా మత్స్యకారులకు చేసింది ఏమీ లేదు. చూడండి, పూరి గుడిసెల్లోనే మేము ఇంకా జీవనం సాగిస్తున్నాం. జగనన్న కాలనీలో మాకు స్థానం లేదు.
ఓకే.
ఇలాంటి దుర్భర స్థితిలోనే మేము మత్స్యకారులను జీవనం సాగిస్తున్నాము. కావున ప్రతి ఒక్కరికి ఇలాంటి పరిస్థితి రాకూడదంటే మనం కూడా బీసీల ఐక్యమై మన నియోజకవర్గం నంద్యాల నియోజకవర్గంలో రిమోట్ గుర్తు, మన రిమోట్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను.